Mahalaya పక్షం అంటే ఏమిటి, అసలు శ్రాద్ధం అంటే ఏమిటి, దీనిలో ఉన్నటువంటి శాస్త్రీయత ఏమైనా ఉందా, ఈ విశేషాల గురించి ఇప్పుడు మనం చూద్దాం. భాద్రపద మాసంలో కృష్ణపక్షం పాడ్యమి నుంచి అమావాస్య వరకు ఉన్న పదిహేను రోజుల కాలాన్ని మహాలయ పక్షం అంటారు. ఈ పదిహేను రోజులు పితృదేవతలకు సంబంధించినటువంటిది, పితృకార్యాలకు సంబంధించి అతి పవిత్రమైన రోజులుగా చెప్తారు. మహాలయం అంటే గొప్పదైన వినాశనం లేదా మరణంగా అర్థాన్ని చెప్తారు. ఇది కన్యా సంక్రమణ మాసంలో వస్తుంది. ఈ పక్షంలో మహాలయ పక్షం ఇదివరకు తిరత తిల తర్పణాలచే పూజింపబడే పితృదేవతలకు తర్పణం చేయాలని భవిష్య పురాణం చెబుతూ ఉంది. ఉత్తరాయణం దేవతల కాలంగా, దక్షిణాయనం పితృదేవతలకు ప్రీతికరమైనవిగా తెలిపారు. ఈ పక్షమున అన్ని వర్గాల వారు తమ పెద్దలు మరణించిన తిథిని బట్టి ఆయా తిథులలో తర్పణ శ్రాద్ధ కర్మలు చేయడం మంచిది, చేస్తారు, చెయ్యాలి. అందువలన దీనికి పితృపక్షం అని కూడా అంటారు. అలాగే మహాలయం అంటే అర్థం చూస్తే మహాన్ అలయ మహల్ అలం యతీతివా అనగా పితృదేవతలకి గొప్ప ఆలయం, పితృదేవతల యందు మనస్సు లీనమగుట, పుత్రులిచ్చు తర్పణాదులకు పితృదేవతలు తృప్తిని పొందుట అని అర్థం. అమావాస్య అర్థం అమావాస్య అర్థం చూసుకుంటే అమా అంటే దానితో పాటు, వాస్య అంటే వహించటం. చంద్రుడు సూర్యుడిలో చేరి సూర్యుడితో పాటు వసించే రోజు కాబట్టి అమావాస్య అన్నారు. భాద్రపద అమావాస్య రోజున పితృదేవతలు పుత్రులు ఇచ్చే పిల్లలు ఇచ్చేటటువంటి తర్పణాదులకు ఎదురు చూస్తూ ఉంటారట. నల్ల నువ్వులు నల్ల నువ్వులతో నీళ్లు వదులుతారు ఈ రోజున. ఈ పితృపక్షాల్లో ఆషాఢ మాసంలోని అమావాస్య రోజున నీళ్లు వదులుతూ ఉంటారు. ఆషాఢ మాసంలోని రెండో పక్షం మొదలు ఐదవ పక్షం వరకు, అంటే సరిగ్గా భాద్రపద ఆషాఢ మాసంలో రెండో పక్షం అంటే పౌర్ణమి దాటిన తర్వాత సరిగ్గా మనకి ఈ భాద్రపద మాసంలో పౌర్ణమి వరకు దాటే దాటే వరకు పితరులు పితృదేవతలు చాలా కష్టపడుతూ అన్నం జలం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి మహాలయ పక్షంలో ప్రతిదినం శ్రాద్ధం పెట్టాలని వృద్ధ మనవు మనకి చెబుతూ ఉన్నారు. అసలు శ్రాద్ధం అంటే ఏమిటి, ఎందుకు చేయాలి, దీంట్లో ఉన్న దీంట్లో ఉన్న దీంట్లో ఏదైనా శాస్త్రీయత ఉందా, ఇప్పుడు చూద్దాం. శ్రద్ధయా ధీయతే యత్తత్ శ్రాద్ధం అని, శ్రద్ధ చేత ఏది ఇవ్వబడుతుందో అది శ్రాద్ధం. ఈ శ్రాద్ధంలో పన్నెండు రకాలు చెప్తారు. నిత్య, కామ్య, గోష్ఠి, శుద్ధి, కర్మణ్య, దైవ, యాత్ర, పుష్టి, వృద్ధి, నైమిత్తిక, సపిండ, పార్వణ అని శ్రాద్ధ కర్మలు పన్నెండు రకాలుగా ఉంటాయి. మొదట దహన సంస్కారం నుండి సూతకం ముగిసే వరకు కూడా మొదటి సంవత్సరం జరిగే సపిండీకరణ, ఆ తర్వాత జరిగే విధులు అంతటితో మృతుడు మృతి చెందిన వారు పితృలోకాన్ని చేరతాడని మనకు ఉన్నటువంటి విశ్వాసం.
పితృపక్షంలో పెట్టే శ్రాద్ధం వల్ల సంవత్సరమంతా పితృదేవతలు తృప్తి పొందుతారు. పితృరుణం శ్రాద్ధాల ద్వారా తీర్చుకుంటాం. పితృపక్షం అనే పదిహేను రోజులు ఒకే సమూహంగా భావిస్తాం. ఈ పక్షంలో ప్రతిరోజు జలాంజలి ఘటించాలి. దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు జలాంజలి ఇవ్వాలి. అలాగే పితృదేవతలకు శ్రాద్ధం పెట్టే స్థలాల్లో పవిత్రమైనదిగా గయా తీర్థంగా గయా తీర్థం మనకి చెబుతారు. నువ్వులు దర్భలను పవిత్రంగా ఉపయోగించి మంత్రసహితంగా శ్రాద్ధం నిర్వహిస్తాం. ఇది మనకు జన్మనిచ్చిన పితృదేవతలకు కృతజ్ఞతాపూర్వక కార్యక్రమం. తండ్రి, తాత, ముత్తాతలకు వారికి అధిష్టాన దేవతలైనటువంటి వసు, రుద్ర, ఆదిత్యులు వీరినే పితృదేవతలు అంటారు. భూలోకానికి పైన అంతరిక్షం, దాని పైభాగంలో పితృలోకం ఉంటుందని తైత్తీరియ బ్రాహ్మణం చెబుతూ ఉంది. ఆకాశంలో మొట్టమొదటి కక్షణ అవమాని, అది నీటితో నిండి ఉంటుంది. రెండవది పీలుమతి, ఇది పరమాణు రూపంలో ఉంటుంది. మూడవది ప్రద్యే, అది ప్రకాశంగా ఉంటుంది. ఈ ప్రద్యే అనేది అక్కడ పితృదేవతలు ఉంటారని అథర్వణ వేదం చెబుతూ ఉంది. అసలు శ్రాద్ధంలో మనం ఇచ్చే నీళ్లు నువ్వులు నిజంగా వాళ్ళకు అందుతాయా? ఇందులో నిజమేమీ లేదు అనేది కొంతమంది వాదన. దీంట్లో ఉన్నటువంటి శ్రా శాస్త్రీయత ఏమైనా ఉందా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. విజ్ఞానం అంతగా అభివృద్ధి చెందిన కాలంలోనే మన పూర్వులు ఆచార సంప్రదాయాలను వైజ్ఞ వైజ్ఞానిక దృష్టిని వ్యక్తపరిచారు. ఇంద్రియ అతీతమైనటువంటి విషయాలను కనుగొని జాతికి మార్గనిర్దేశం చేశారు. అందుకు సమాధానంగా జగద్గురు చంద్రశేఖర స్వాములు వారే శ్రాద్ధ విషయంలో ఒక ఒక చక్కటి ఉదాహరణ చెబుతారు. ఆయన ఒకరు తీర్థయాత్రలు సేవ చేస్తూ ఉన్నారు. ప్రయాణం మొదలుపెట్టారు. అతడు అనేక స్థలాలు దర్శించి చాలా దూరం చేరుకున్నాడు. ఇంటి నుంచి తెచ్చిన డబ్బు అయిపోయింది. ముందు ప్రయాణానికి డబ్బు కావాలి. తన సొంత గ్రామంలోనున్న వారికి కుమారుడికో, కోడలుకో, లేదంటే మనవడికో ఒక వెయ్యి రూపాయలు లేదంటే ఒక పదివేల రూపాయలు టెలిగ్రామ్ చేయమని, ఈనాటి కాలంలో అయితే ఫోన్ చేశారని అనుకోవచ్చు, వెంటనే పంపమని టెలిగ్రామ్ ఇచ్చాడు. వెంటనే కుమారుడు వెయ్యి వెయ్యి రూపాయలు పదివేలు తీసుకుని పోస్ట్ ఆఫీస్ దగ్గరకో బ్యాంక్ దగ్గరకో వెళ్ళి టీఎంఓ చేయమని ఫారం డబ్బును కౌంటర్ నందు ఇస్తాడు. అతడు అక్కడ ఇచ్చిన ఒక గంట లోపలనే అక్కడ ఉన్నటువంటి వ్యక్తికి, తీర్థయాత్ర చేస్తున్నటువంటి వ్యక్తికి, తండ్రికి వెంటనే డబ్బు ముడుతుంది. కుమారుడు పోస్ట్ ఆఫీసు నందు ఇచ్చిన డబ్బు అతని ఎదురుగానే ఉన్నాయి, కానీ చాలా దూరంలో ఉన్నటువంటి వ్యక్తికి డబ్బు అందింది. అది ఎలా సాధ్యం? ఇదే విధముగా మన పూర్వీకులు అనగా తల్లి తండ్రి చనిపోయి ఎక్కడో ఏదో రూపంలో జన్మ పొంది ఉంటారు. అది మనకు తెలియదు. కానీ మాతృ పితృ రుణాలు తీర్చుకునేవారు ఎక్కడ నుండినా క్షేమంగా ఉండని ఉండాలని అది శ్రాద్ధం గావిస్తాం. మనం శ్రద్ధగా పెడతాం శ్రాద్ధం. ఇక్కడ మంత్ర పురస్కారంగా మృతు మృతుల యొక్క పేర్లు గోత్రం చెప్పి పిండ ప్రదానం చేస్తాం. వారు ఏ దేశంలో ఏ అవతారంలో ఉన్నా తప్పక చేస్తాం.
మనీ ఆర్డర్ ఎవరి పేరుకు చేయబడినో వారికి మాత్రమే డబ్బు ఇవ్వబడుతుంది, ఇతరులకు ఇవ్వబడదు. సాక్షి ఎదుట సాక్షి సంతకంతో ఇస్తారు. ఇదే విధంగా ఈ పిండ ప్రదానం కూడా మనం పంపిన డబ్బులే అక్కడ చేరలేదు, కానీ డబ్బు మాత్రం చేరిందా లేదా? అదేవిధంగా ఈ శ్రాద్ధ కర్మను కూడా మనం చూడాలి. ఈ సందర్భంలో మరి ఒక ఉదాహరణ మనం చూడొచ్చు. టెంకాయ చెట్టుకు వేసేటటువంటి నీరు ఎంత దోషంగా ఎంత కల్మషంగా ఉన్నా చెట్టు పై భాగంలో ఉన్నటువంటి ఆ కొబ్బరి బొండంలోకి వచ్చేటటువంటి నీరు అమృతతుల్యంగా ఉంటాయి. ఇది ఎలా సాధ్యమైంది? ఇది కూడా వైజ్ఞానికులు ప్రకృతి నియమం అని చెప్పేసి చెప్పచ్చు. ఇది కూడా ప్ర ప్రకృతి నియమంగా కూడా చూడాలి మనం ఈ శ్రాద్ధ కర్మను కూడా. ఎంత దోషభూయిష్టమైనటువంటి కల్మషమైనటువంటి నీరు వేసినా సరే చెట్టు మొదట్లో అమృత సమానమైనటువంటి నీరే తయారవుతుంది. అలాగే మనం వసగేటటువంటి అన్నం పిండం వేరే రూపంలో పొంది మనము ఎవరి పేరు చెప్పిస్తామో వాళ్ళకే చేరుతుంది. అలాగే మన పితృదేవతలకు అర్పించే వస్తువులు కూడా ఈ విధంగానే శాస్త్ర సమ్మతంగా మన క్రియలను ఆచరిస్తే పితృదేవతలు ఎవరికి చేరాలో వారికి చేరేటట్లు చూస్తారు. ఈ స్తోమత అనేది, ఈ శక్తి అనేది పరమేశ్వరుడు పితృదేవతలకి ఇచ్చి ఉన్నాడు. అందుచేత శ్రాద్ధంలో మనం అర్పించే వస్తువులను స్వీకరించడానికి వాళ్ళు ప్రత్యక్షంగా రావలసిన పని లేదు. పితరుల యందు విశ్వాసం, శ్రాద్ధములందు శ్రద్ధ అవసరం. శ్రాద్ధము అనగా శ్రద్ధతో చేయవలసినటువంటి క్రియ. ఏ పని చేసినా దానికి కొన్ని నియమాలు మనం తప్పక పాటించాలి. ఒక ఉత్తరం రాసి ఒక తపాలా పెట్టే అందంగా లేదు, నా వద్ద ఇంతకంటే మంచి పెట్టె ఉంది, దానిలో ఈ ఉత్తరం వేస్తా, ఇప్పుడు ఉత్తరాలు లేవు అనుకోకండి. ఊరికే ఉదా ఒక ఉదాహరణకు అని వితండవాదం చేస్తే జరుగుతుందా? కర్మ సఫలం కావాలంటే శాస్త్ర విధులను తప్పక పాటించాలి. మరి పితృదేవతలు వేరువేరు జన్మలు పొందాక మనం పెట్టే వివిధ రూపాల శ్రాద్ధ భోజనం వారికి ఎలా చేరుతుందని మనకు ఆలోచన వస్తుంది. వారు ఏ రూపంలో ఉంటే మనం పెట్టిన ఆహారం ఆ రూపగతమైనటువంటి ఆహారంగా మారి వారికి అందుతుందని శాస్త్రం చెబుతూ ఉంది. పితృదేవతలకు ఇచ్చే ఆహారం వారు దేవతల రూపంలో ఉంటే అమృతంగాను, నాగుల రూపంలో ఉంటే వాయు రూపంలో, పిశాచ రూపంలో ఉంటే రుద్రుల రూపంలో, రాక్షస రూపంలో ఉంటే మాంసం రూపంలో వారికి అందుతుందని చెబుతూ ఉంది శాస్త్రం. ఈ పితృదేవత ఆరాధన చేయడం వల్ల ఏ ఫలితాలు కలుగుతాయనేది శాస్త్రం చెప్ శాస్త్రంలో చెప్పారంటే, పితృదేవతలకు పిండదానం చేసే గృహస్థులకు దీర్ఘాయువు, పుత్రపౌత్రాది లాభాలు, యశస్సు, స్వర్గప్రాప్తి, పుష్టి, బలం, సంపద, పశువులు, సుఖం, ధనం, ధాన్యం లభిస్తాయని ధర్మశాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఈ మాసంలోనే తమ వారసులు పెట్టే పిండ భోజనం గురించి పితృదేవతలు ఎదురు చూస్తారు. కాబట్టి పుత్రపౌత్రాదులు చేసే పిండదానం తిలాంజలి ఇవ్వాలి. పితరులకు తమ శక్తి అనుసారం పితృదేవతలకు శ్రాద్ధం పెట్టాలి. పితృపక్షంలో పదిహేను రోజులు శ్రాద్ధం పెట్టని వారు అమావాస్య రోజు పెడతారు. ఎవరికైతే తమ పితృదేవతల మరణతిథి తెలియదో, గుర్తుండదో వారు పితృదేవతలకు ఈ అమావాస్య నాడు, అంటే భాద్రపద అమావాస్య నాడు శ్రాద్ధం, తర్పణం, దానం మొదలైనవి చేస్తారు.
అమావాస్య రోజు తమ పుత్రాదులు పుత్రపౌత్రాదులు ద్వారం వద్ద పితృదేవతలు ఆశగా ఎదురు చూస్తారట. వారికి ఆ రోజు పిండదానం, తిలాంజలి జరగకపోతే శాపం ఇచ్చి వెళతారని చెప్తారు.